అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో శ్రీరామచంద్రమూర్తి చేసిన లీల ఒకటి చెప్తానండి. ఇది తులసీదాస్ గారు ఉన్న టైంలోని జరిగింది, కాశీలో అనమాట. అసలు నేను లీలలు ఎందుకు చెప్తాను అని కొంతమందికి డౌట్ రావచ్చు. మన చుట్టూ ఎన్నో అంటే బాధలు చూస్తూ ఉంటాం, మన ఇంట్లో కొన్ని కష్టాలు ఉంటాయి, చుట్టూ చూస్తుంటాము, ఎక్కడ చూసినా అవే. ఇలాంటి స్వామివారి లీలలు, భగవంతుడి లీలలు విన్నామంటే కొద్దిసేపు అయినా మనశ్శాంతి ఉంటుందనే నేను చెప్తున్నానండి. అందుకు ఈ వీడియో ఫుల్గా చూడండి.
ఒకరోజు కాశీలో ఉన్న తులసీదాసు గారి దగ్గరికి ధనపాలుడు అన్న ఒక డబ్బున్న ఆయన వస్తాడు. ఆయన పరమ పిసినారిమాట. అయితే తులసీదాస్ గారి దగ్గరికి వచ్చి అడుగుతాడు, కాశీలోని ప్రతి ఇంట్లోని శ్రీరామచంద్రమూర్తిని సకల ఉపచారాలతోటి అర్చిస్తున్నారు స్వామి, నాకు అర్చించాలని ఉంది అని చెప్పేసి ఈ ధనపాలుడు తులసీదాస్ గారి దగ్గరికి వచ్చి అడుగుతాడనమాట. అప్పుడు తులసీదాస్ గారు అంటారంట, అయితే నాకెందుకు చెప్తావు, అలాగనే చెయ్యు, అలానే చెయ్యు అని అంటారంట. అప్పుడు ధనపాలుడు అంటాడంట, ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తిని అర్చించాలి అంటే పూలు, పాలు, పళ్ళు అన్నీ సమర్పించాలి కదా, దానికి డబ్బులు అవుతాయి కదా, ఒక్క చిల్లి గవ్వ కూడా అవ్వని పూజ ఏదైనా ఉంటే చెప్పండి స్వామి అని చెప్పేసి ధనపాలుడు తులసీదాస్ గారిని అడుగుతారన్నమాట. అప్పుడు ఆయన పిసినారితనానికి తులసీదాస్ గారు జాలిపడి కొద్దిసేపు మౌనంలోకి వెళ్తారు. మౌనంలోకి వెళ్ళిన తర్వాత తులసీదాస్ గారు ఈ ధనపాలుడికి చెప్తారన్నమాట, దీనికి ఒకటే మార్గం, మానస పూజ ఒక్కటే మార్గం అని చెప్తారన్నమాట. అయితే మానస పూజ అంటే ఏంటి అని అడిగితే, మానస పూజ అంటే నువ్వు ఏ వస్తువులు పెట్టకుండా అంతా మనసుతో అంత కల్పితం అన్నమాట. అక్కడ స్వామి కూర్చున్నారు అనేది కూడా అంత మన మనసుతోటి ఊహించిందే అని చెప్తారన్నమాట. అది ఎలా చెయ్యాలో చెప్పండి, మీరే నాకు గురువు అని చెప్పేసి ఈ ధనపాలుడు తులసీదాస్ గారితో చెప్తాడనమాట. అప్పుడు తులసీదాస్ గారు ఇలా చెప్తారు, శ్రీరామచంద్రుణ్ణి ఒక నిమిషం ధ్యానం చేసి ఆయన ప్రతిమను ఒక బంగారు సింహాసనం పైన ప్రతిష్ఠించు, రకరకాల పూలతో అలంకరించు, ఆ పైన వేడి వేడి చేసిన ఆవు పాలు కాస్తంత పంచదార వేసి నైవేద్యం పెట్టు అని తులసీదాస్ గారు చెప్తారు. అయితే వేడి పాలల్లో మాత్రం పంచదార మాత్రం మరవద్దు, అంటే మర్చిపోవద్దు, నా రాముడు పంచదార లేని పాలు త్రాగడు అని తులసీదాస్ గారు ఈ ధనపాలుడికి చెప్తారన్నమాట. అయితే ధనపాలుడు అంటే ఇంకా చాలా సంతోషపడతాడు. చాలా దమ్మిడి కూడా ఖర్చు లేని పూజ చెప్పారని చెప్పేసి ధనపాలుడు చాలా సంతోషపడి ఇలా కొన్ని సంవత్సరాలు చేస్తాడు ఈ మానస పూజ అనేది. అంటే అక్కడ ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నాయి అన్నట్టు ఊహించుకుంటూ కొన్ని సంవత్సరాలు చేస్తాడు. ఒకసారి ఏమవుతుందంటే ఇలా ఒక 15 ఏళ్ళు గడుస్తుందన్నమాట. అయితే ఆయన మనసులోని పంచదారలో ఉన్న ఒక స్పూన్ అనేది కనపడదు, అది మనసులోనే. అయితే కనపడకపోయేటప్పటికి స్వామికి పంచదార లేని పాలు నైవేద్యం పెట్టొద్దన్నారు కదా తులసీదాస్ గారు. అప్పుడు ధనపాలుడు ఏం చేస్తాడంటే ఆ పంచదార డబ్బాతోటి ఆ పాలల్లోని వంపుతాడు. వంపగానే అంటే కొంచెం పంచదార అనేది ఎక్కువ పడిపోతుందన్నమాట. పడిపోతే అప్పుడు అంటే అన్ని సంవత్సరాలు శ్రీరామచంద్రమూర్తిని అర్చించినా సరే అంటే ఆయన పిసినారితనం అనేది మాత్రం తగ్గలేదన్నమాట. తగ్గకుండా అమ్మో ఇంత పంచదార పడిపోయింది అని చెప్పేసి చేత్తోటి అంటే కరగని పంచదార తీసేస్తున్నాడు అనమాట. తీసేస్తూ ఉంటే అప్పుడు శ్రీరామచంద్రమూర్తి నిజంగానే ఆయన చెయ్యి పట్టుకొని, ధనపాల, ఈ పాలు కల్పితమే, పంచదార కల్పితమే, నువ్వు చేసే పూజ కల్పితమే కదా, పంచదార కొంచెం ఎక్కువ ఉంటే ఉండనీయొచ్చు కదా అని చెప్పేసి ఆయన చెయ్యి పట్టేసుకుంటారంట శ్రీరామచంద్రమూర్తి. అంటే శ్రీరామచంద్రమూర్తి చెయ్యి తగలగానే ధనపాలుడికి ఇంకా వైరాగ్యం వచ్చేస్తుంది. వైరాగ్యం వచ్చి ఆయన తపోభూమికి వెళ్ళిపోతారు. అంటే అంత పిసినారిగా ఉండేటప్పుడు స్వామి అంటే ఆ ధనపాలుడు చేసిన పూజ అనేది శ్రీరామచంద్రమూర్తి స్వీకరిస్తూనే ఉన్నారన్నమాట. ఇది నిజంగా జరిగింది. తులసీదాస్ గారు చెప్పిన ఇది అంటే ఆ టైంలో జరిగిందండి. ఇది నాకు చాలా నచ్చి మీ అందరికీ కొంచెం షేర్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇది ఎక్కడైనా బుక్లో చదివి ఉంటే కామెంట్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్. కృష్ణార్పణ.